లైవ్లోకి ఎందుకు వచ్చానంటే యూపీ ట్రాన్సాక్షన్ అనేది ఈరోజు నిలబడిపోయే పరిస్థితి. ఎందుకంటే అది హ్యాక్ అయిపోయినట్టున్నాయి. దానివల్ల అవన్నీ కానీ జామ్ అయిపోయి అవి పనిచేయడం లేదు. యూపీఐ నుండి ట్రాన్సాక్షన్ చేసేటివన్నీ కానీ స్ట్రక్ అయిపోవడం జరిగింది. అవి పని చేయకోకుండా అయిపోయాయి. ఎవరైనా కానీ డబ్బులు ట్రాన్సాక్షన్ చేస్తే ఆట ఆపత్తి ఆపక వారికి క్రెడిట్ కావు. మీకు డబ్బులు కట్ అయినవి వెనక్కి తిరిగి రావాలన్నా కానీ టైం పడుతుంది. నూరు రెండు వందలు అయితే పర్వాలేదు, కానీ కొంతమంది పదివేలు ఇరవై వేలు కానీ క్రెడిట్ చేసేవాళ్ళు పంపించే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళందరూ కానీ సెండ్ చేయకండి. ఈరోజు రేపటి వరకు కానీ ఓపికతో ఏమైనా కానీ మీకు డబ్బు చాలా అవసరమైతే ఆ ఏటీఎంలోకి వెళ్ళి డ్రా చేసుకొని ఏదైనా కొనాలన్నా కానీ చేయ ఎవరికైనా ఇవ్వాలన్నా కానీ డా మీ చేతి నుండి ఇచ్చేటట్లుగానే ప్లాన్ చేసుకోండి. ఈ రోజుగా ఈరోజు రేపటి వరకు కానీ ట్రాన్సాక్షన్ అనేది చేయకండి. ఎందుకంటే ఫోన్పేలో కానీ ఫోన్పే కానీ న్యూ అప్డేట్ అనేది రావడం జరిగింది. కానీ అన్నీ ఆ యాప్లో కానీ పూర్తిగా ముందున్న ఆప్షన్లు కాకుండా వేరే ఆప్షన్స్ అన్నీ కానీ మారిపోవడం జరిగింది. ఫోన్పేలో కానీ వేరే దానిలో కానీ ఇంకా మారే అవకాశాలు ఉన్నాయి. ఆ అప్డేట్ అనేది అది స్ట్రక్ అయిన వలన ట్రాన్సాక్షన్ చాలా ఇబ్బంది అవుతుంది. కొంతమంది ఇప్పుడు పదివేలు కానీ ఐదు వేలు కానీ ఎవరికైనా ట్రాన్సాక్షన్ చేసినారనుకోండి, అక్కడ వాళ్ళకి క్రెడిట్ కాదు, మీకు అకౌంట్లో అంటే డబ్బులు కట్ ఉంటాయి. ఇప్పుడు ఆ డబ్బులు గాల్లో అక్కడ పడుకోండి ఇక్కడ కాకుండా నిలబడిపోవడం జరిగి ఉంటుంది. కొన్ని అవి ఆ సర్వీస్ అనేది పని చేయకుండా అయిపోయినప్పుడు అవి జరిగినప్పుడు అవి డబ్బులు కట్ అయినట్లు కానీ క్రెడిట్ అయినట్లు కానీ అది చూపించదు. అప్పుడు మనకి వాళ్ళ దాంట్లోనూ క్రెడిట్ కాదు, మీ దాంట్లోనూ డబ్బులు కట్ అవుతుంది కానీ కానీ డబ్బులు కట్ అయినట్లు కానీ చూపించదు. అలాంటప్పుడు మనం ఐదు వేలు నా లాస్ అవడం కావడం జరుగుతుంది. మనం ఐదు వేలు పోగొట్టుకున్నట్లు అవుతుంది. ఎందుకంటే అది హ్యాక్ అయిపోయి జామ్ అయిపోయాయి కాబట్టి దాన్ని డీటెయిల్స్ కానీ ఏది తీసుకోదు. అలాంటి సమయంలో మీరు ట్రాన్సాక్షన్ చేస్తే డబ్బులు ఖచ్చితంగా అంటే మనం లాస్ అవుతాం. కాబట్టి మన ఫాలోవర్స్ కానీ మన సబ్స్క్రైబర్ కానీ ఎవరైనా కానీ ఇబ్బందులు పడుకునే ఉద్దేశంతో డబ్బులు ఎవరికి ఊరికే ఏం రావు. మనం కష్టపడి సంపాదించిన డబ్బులు కాబట్టి వాళ్ళందరికీ మేలు చేయాల. త్వరగా వీడియో ప్రతి ఒక్కరికి అందేటట్లుగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు ఈరోజు ఒక్కటి కానీ రేపటి వరకు కానీ ఓపిక పట్టండి. ఆ ట్రాన్సాక్షన్ మనకి పని చేస్తే మన UPI కానీ పేటిఎం కానీ తెజ్జాప్ కానీ ఫోన్పే కానీ ఇంకా వివిధ విధాల నెట్వర్క్ల నుండి కానీ డబ్బులు సెండ్ చేస్తుంటారు. అలాంటివన్నీ ఈరోజు చేయకండి, అవన్నీ జామ్ అయిపోయాయి. ఇది చెప్పాలనే మీకోసానికి చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని డబ్బులు మటుకు ఈరోజు ఫోన్పేలో కానీ, తెజ్జాబ్లో కానీ, పేటిఎంలో కానీ సెండ్ చేయకండి ప్లీజ్. డబ్బులు ఎవరికి ఏం రావు కాబట్టి మీ అందరూ సేఫ్గా డబ్బులు ఉండాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. Bye friends. ఎవరైనా కొత్త వాళ్ళు చూసుంటే మా వీడియోస్ ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ ఫాస్ట్గా మీ అందరికి ముందరికి తీసుకురావడం జరుగుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.